హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మోడీకి తలనొప్పిగా మారుతున్న ఏపీ రాజకీయాలు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో చోటు చేసుకున్న రాజకీయాలు కేంద్రంలోనే నరేంద్ర మోడీ సర్కారుకు తలనొప్పిగా మారుతున్నాయా, ముఖ్యంగా మోడీకి వ్యక్తిగతంగా మరిన్ని ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయా అంటే అవుననే అంటున్నారు విశ్లేషకులు. తాజాగా జరిగిన రెండు పరిణామాలు మోడీని సంకటంలోకి నెట్టేశాయి. ఒకటి, ఏపీ సీఎం చంద్రబాబు చేసిన ప్రకటన. రెండు, బీజేపీ ఎంపీ పార్లమెంటులో నిలదీసిన అంశం. ఈ రెండు కూడా వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ చుట్టూ తిరుగుతున్నవే కావటం గమనార్హం. ఇక సీఎం చంద్రబాబు విషయాన్ని చూస్తే గత 5 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిన వైసీపీ లిక్కర్ పాలసీని అడ్డుపెట్టుకొని 1,00,000 కోట్ల వరకు దోచుకుందని తెలిపారు. ఇక లిక్కర్ పాలసీపై అసెంబ్లీలో శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేసిన చంద్రబాబు వైసీపీ పాలనలో అనుసరించిన పాలసీలో చోటు చేసుకున్న వివాదాస్పద అంశాలతో సహా నగదుతోనే వ్యాపారం చేయడాన్ని నిశ్చితంగా పరిశీలించారు. ఇక 1,00,000 కోట్ల మనీ లాండరింగ్ జరిగిందని కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక ఇక్కడితో కూడా ఆగలేదు. దీనిని ఈడీకి అప్పగిస్తున్నామని, ఈ విషయంలో వెనక్కి తగ్గేదే లేదని తేల్చి చెప్పారు. ఇక పార్లమెంటులో బీజేపీ అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ కూడా ఏపీ అసెంబ్లీలో విడతల వారీగా వెలువరిస్తున్న వైసీపీ పాలనపై శ్వేతపత్రాల అంశాన్ని ప్రస్తావించారు. ల్యాండ్, శాండ్, మైనింగ్, లిక్కర్ విషయంలో వైసీపీ ప్రజాధనాన్ని లూటించిందని, దీనికి తగిన సాక్ష్యాలతో ఏపీలోనే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేస్తుందని లోక్సభలోనే చెప్పారు. ఇక వీటిపై కేంద్రమే విచారణకు ఆదేశించాలన్నారు. అంతేకాదు, దీనిపై సమాధానం చెప్పాలని నిలదీశారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఏపీ రాజకీయాలు ఎలా తలనొప్పిగా మారాయి అంటే, ఇక అటు చంద్రబాబు లిక్కర్ పాలసీలో జరిగిన 1,00,000 కోట్ల మనీ లాండరింగ్ కేసును ఈడీకి అప్పగిస్తామన్నారు. ఈడీ ప్రధాని మోడీ చేతుల్లోనే ఉందన్న విషయం తెలిసిందే. ఆయన ఆదేశిస్తేనే ఈడీ ముందుకు కదులుతుందని అంటారు. సో ఇప్పుడు ఆయన మిత్రధర్మాన్ని పాటించి ఆదేశిస్తే అటు ఉన్నది కూడా తెరచాటు మిత్రుడు జగనే. గత 10 ఏళ్లే కాదు, ఇటీవల స్పీకర్ ఎన్నికల సమయంలోనూ మద్దతిచ్చారు. అంతేకాదు, రేపు రాజ్యసభలోనూ 11 మంది ఎంపీలతో మద్దతిచ్చేది కూడా ఆయనే. ఇక ఏ బిల్లు తీసుకువచ్చినా ఓడగొట్టేందుకు కాంగ్రెస్ నేతృత్వంలోనే ఇండియా కూటమి రాజ్యసభలో కాసుకుని కూర్చుంది. ఇక ఈ నేపథ్యంలోనే జగన్ అవసరం అక్కడ మోడీకి ఎక్కువగా ఉంది. బహిరంగంగా చేతులు కలపకపోయినా పరోక్షంగా జగన్ తమతోనే ఉన్నాడని బీజేపీ కూడా భావిస్తుందన్న ధర్మిల. ఇక మోడీ ఈడీని ఎలా ఆదేశించగలరు? ఇక సీఎం రమేష్ విషయంలోనూ విచారణకు ఆదేశించే ప్రయత్నం చేయటం దుస్సాహసమే అవుతుంది. ఇక జగన్ను వదులుకుంటే ఇండియా కూటమి ఆయనను కాపాడేందుకు సిద్ధంగా ఉందనే సంకేతాలు కూడా ఇచ్చింది. దీంతో ఏపీ రాజకీయాలు మోడీకి తలనొప్పిగా మారుతున్నాయని అంటున్నారు విశ్లేషకులు.